చిత్తూరు జిల్లా పలమనేరు ఇండస్ట్రియల్ ఏరియాలో అనేక సమస్యలతో అల్లాడుతున్నామని నిర్వాహకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ కష్టాలు వైకే టీవీతో పంచుకున్నారు. ప్రభుత్వాలు మారిన ఇండస్ట్రియల్ ఏరియాలో తమకు కనీస మౌలిక వసతులు కల్పించడంలో అందరూ విఫలమయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు సబ్సిడీ ఇవ్వకుండా కొంతమంది అధికారులు ఇబ్బంది పెడుతున్నారని మండిపడుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కుటుంబ పోషణ కూడా కష్టమైందని వైకే టీవీతో మొరపెట్టుకున్నారు.
అందరికీ నమస్కారం. Welcome to Y K T V. నేను మీ శివకుమార్. చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లాలోని పలమనేరు, ఏదైతే పలమనేరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఏపీఐసిసి ఎస్టేట్ అయితే ఇక్కడ ఉంది. మరి ఎస్టేట్కి సంబంధించి పూర్తి స్థాయిలో నెట్టు మగ్గాలు తయారు చేస్తారని చెప్పి మనకు తెలిసిందనమాట. సో దానిలో భాగంగానే ఇక్కడ గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు ఆ నెట్టు తయారు చేసుకుంటా కూడా వాళ్ళ జీవనం అయితే కొనసాగిస్తున్నారు. మరి ఈ మధ్య కాలంలో ఎక్కువ శాతం ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా ఒక యాభై నుంచి అరవై కంపెనీలు అయితే ఇక్కడ ఉన్నాయని మనకు తెలిసింది. దాంట్లో దాదాపుగా ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే కంపెనీలు మూసేశారని చెప్పి కూడా మనకు తెలిసింది. మరి ఆ కంపెనీలు వాళ్ళు ఎందుకు మూసేశారు, ఇక్కడ తయారీ వ్యవస్థ ఏ విధంగా ఉంది, మరి ప్రభుత్వం నుంచి వాటికి ఎటువంటి సహకారం అందుతుందనే మాట మనం వాళ్ళ మాటలో తెలుసుకున్నాం. సో దాంట్లో భాగంగానే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అమర్నాథ్ రెడ్డి గారు ఆ కొత్తగా ఇక్కడ ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ ఏరియా అయితే ఏర్పాటు అయితే చేశారు. మరి కొత్త ఇండస్ట్రియల్ ఏర్పాటుకి సంబంధించి అక్కడ ఏం తయారు చేయబోతున్నారు, దానికి సంబంధించి వీళ్ళు కూడా దాంట్లోకి మింగిల్ అయ్యేదానికి ఏదైనా అవకాశం అని చెప్పేసి మనం వాళ్ళ మాటలు తెలుసుకుందాం రండి. ఇదే విషయం పైన మాతో మాట్లాడడానికి ఎవరైతే ఇక్కడ ఇండస్ట్రియల్ పెట్టుకున్నారో వాళ్ళతో మనతో వచ్చారు. అన్న చెప్పండి అన్న, ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియాకి సంబంధించి ఇది ఎప్పటి నుంచి పెట్టుకున్నారు, ఇక్కడ ఏమేమి పెట్టుకున్నారు?
ఇంచుమించు ఒక ఎనభై ఐదులో ఎనభై ఐదు లేకపోతే తొంభైలో ఇండస్ట్రీలు, పాత ఇండస్ట్రీలు స్టార్ట్ అయ్యింది.
ఓకే.
అయినప్పటి నుంచి అప్పుడు వేసిన రోడ్లే ఇంకా ఉంది. శుద్ధంగా క్లీన్ చేస్తూ ఉన్నారు, సైడ్లో క్లీన్ చేస్తూ ఉన్నారు కానీ రోడ్లు క్లీన్ చేసేవాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
పాత ఇండస్ట్రీలకి, ఇండస్ట్రియల్ ఎస్టేట్కి మాత్రమే. కొత్తవన్నీ బాగా చేస్తూ ఉన్నారు. పాతది ఇక్కడ ఇంప్రూవ్ అయింది చూడు, దాన్ని వదిలేసినారు. ఇంప్రూవ్ ఎస్టేట్ని ఇంప్రూవ్ చేసిందే పాత ఎస్టేటే. అన్ని విధాలుగా ట్యాక్సులు కట్టి అన్ని విధాలుగా చేస్తూ ఉన్నాము. కానీ మాకు కనీస అవసరాలు ఇక్కడ లేనే లేదు. డ్రైనేజ్ పోయేదానికి నీళ్లు సౌకర్యము లేదు, నీళ్లు సౌకర్యం అస్సలు లేదు. రోడ్లు సౌకర్యం అయితే మీరు ఒకసారి పోయి చూడండి,
అవునులే, రోజు వెహికల్స్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది కాబట్టి రోజు వెహికల్ పోయేస్తున్నా కూడా రోడ్లు అయితే వేయట్లేదు.
అవును, వేయట్లేదు. ఇంకొకటి ఏమంటే ఈ మగ్గాలు, మగ్గాలు అయితే కొంచెం మార్కెట్ తగ్గింది. మేము రకరకాలుగా పనులకు పోయి మళ్ళీ వచ్చి ఈ పని నేర్చుకున్నాం కాబట్టి ఇంకా వేరే మార్గం లేకుండా ఇక్కడే ఉన్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పని చేస్తున్నారు మీరు?
నాది ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ నాకుంది.
ఇరవై సంవత్సరాల నుంచి ఈ మగ్గాలు అయితే నేస్తున్నారు.
ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలు నాకే ఎక్స్పీరియన్స్ ఉంది. ఇక్కడ ఇంకా వేరే పని మాకు తెలియదు. దీనికి సబ్సిడీ ఇస్తామని చెప్పినారు. ఒకటిన్నర రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు సబ్సిడీ ఇచ్చింది లేదు.
కూలీ వాళ్ళ సేట్లు కూలీ పెంచలేదు.
స్టాఫ్ కానీ ఒక మీ తరపు నుంచి ఏ ఇన్సూరెన్స్ కంపెనీలు కానీ ఏ గవర్నమెంట్ కూడా కానీ ఇంతకుముందు ప్రీవియస్ ఏం లేదు సార్, ఏం లేదు సార్.
అవు మీకు ఇన్సూరెన్స్ పాలసీలు ఏం లేదా?
అంటే మాకు ఇంజూరీ అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఏం జరగదు, దేవుడు అయితే మాకేమి ఇంత హెవీ మేము వర్క్ చేస్తున్నా ఇంజూరీస్ అయితే ఏం కాదు. కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళు రోజుకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు పనిచేసేవాళ్ళు, ఓనర్కి వర్కర్కి ఐదు వందలు వస్తుందంటే ఓనర్కి ఏం లక్షలు ఏం రాదు. దానికి వన్ is two అంటే వెయ్యి రూపాయలు. ఆ వెయ్యి రూపాయలు ఏ టైం బాగాలేకుండా నెలలో మోటార్ ఎక్కిపోకు, మోటార్ ఏం కాలకుండా soft Damages soft ఇరిగిపోతా ఉంటాయి సాఫ్ట్ వెల్డింగ్కి.
Yeah, damages.
కానీ ఏ కంపెనీ కన్నా కానీ నాకు ఏజెన్సీ కూడా పెద్దగా ఐడియా లేదు. ఇంతకుముందు వచ్చి నగిరి నుంచి ఒకరు వస్తున్నారు, ఎనభై రూపాయలు కట్టించుకొని పోతున్నారు ఒక్కొక్క ఇయర్లీ ఎయిటీ రూపీస్. ఏపీఐఎస్ఏ వాళ్ళు వచ్చి పర్ మనం నగిరి నుంచి ఇక్కడికి వచ్చి కట్టించుకొని పోతా ఉన్నారు. మీ రిక్వెస్ట్ ఇక్కడ నుంచి ఆ అధికారులు చూసి ఆ ఎయిటీ రూపీస్ పెద్ద విషయమేం కాదు అది, ఇంటూ త్రీ సిక్స్టీ ఫైవ్ days వేసుకుంటే పైసల్లో వస్తాయి. ఆ ఇన్సూరెన్స్ లేదా వేరే ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా ఏదైనా పెద్ద పెద్ద సంస్థలు వచ్చి మా వర్కర్ ఫ్యాక్టరీ ఓనర్స్కి కానీ స్టాఫ్కి కానీ ఏదైనా ప్రభావిత శాతం ఏమైనా ఏమైతే ఏదైనా అమౌంట్ వచ్చే మరి ఇన్సూరెన్స్ కంపెనీకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మీరు అనుకోవచ్చు మీరు మీరు మరి మాట్లాడచ్చు కదా అని, మీ తరపున ఏదైనా వాళ్ళ నుంచి అంటే మేమేం లక్షలు కాదు, ఇప్పుడు మేము ఇన్సూరెన్స్ కంపెనీలు పోయినామంటే పదివేలు కట్టి ఇరవై వేలు కట్టాలి.
Okay, yeah ఖచ్చితంగా.
ఏ రోజు సంపాదించేదే రోజుకి ఐదు వందల రూపాయలు. దాంతో ఇక్కడ రెంట్లు చాలా మంది ఓనర్లు ఉన్నారు, రెంట్లకు ఉన్నారు, ఫ్యాక్టరీస్ కూడా ఓనర్స్ రెంట్స్ ఉన్నారు. ఇన్సూరెన్స్ కానీ ఏదైనా సబ్సిడీ లోన్స్ ఏదైనా ప్రొవైడ్ చేస్తే మాకు చాలా పెద్ద సపోర్ట్ అవుతుంది. ఇంకొకటి కొత్త కొత్తగా పోయేసి ఎవరెవరో ఏదేదో బిజినెస్ చేయాలనుకుంటారు, కొత్త కొత్త I mean కొత్త కొత్త అమౌంట్ పెట్టుకొని మా ఎస్టేట్కి వచ్చి విజిట్ అవ్వేసి వర్క్ నేర్చుకొని ఈ డిపార్ట్మెంట్ కూడా ఇన్వెస్ట్ చేయమనేసి కొత్తగా రా రాబోయే పెట్టుబడులు దాన్ని కూడా చెప్తున్నాను.
ఓకే, చూసాం కదా ఎస్టేట్కి సంబంధించి పూర్తిగా వాళ్ళ ఆవేదన అంతా ఒకటే. ఎందుకంటే కనీసం ఈ వర్క్ సంబంధించి చేస్తున్నటువంటి ఇట్లాంటి తరుణంలో ప్రభుత్వాలు వీళ్ళు సపోర్ట్ చేసుకుంటా ఆ కరెంట్ కావచ్చు, సబ్సిడీ కావచ్చు, మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది పవర్ సంబంధించింది కాబట్టి వాళ్ళకి ఏదైనా ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వం తరపు నుంచి చేస్తే కూడా బాగుంటుందని చెప్పేసి కూడా వాళ్ళ మాటలో చెప్పడం జరిగింది. మరి ఏదైనా కానీ ప్రభుత్వం వెంటనే స్పందించి అదేవిధంగా ఈ వర్క్ సంబంధించి సంబంధిత అధికారులు ఎవరున్నారో వాళ్ళ పర్యవేక్షణ చేసి వీరికి ఎటువంటి సదుపాయాలు కల్పించాలి, కల్పిస్తే వీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి కూడా ఒక ప్రణాళిక తయారు చేస్తే కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి పథంలో వెళ్ళేదానికి కూడా ఆస్కారం ఉంటుందని చెప్పడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఇదే వర్క్ పైన ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు డిపెండ్ అయి ఉన్నారు. మరి వారు ఈ రోజు కనీసం ఈఎంఐ కూడా కట్టుకునే పరిస్థితిలో లేరని చెప్పేసి కూడా వారు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి వీరికి అన్ని విధాల సౌ సౌకర్యాలు కల్పించినట్లయితే రాబోయే రోజుల్లో ఎస్టేట్కి సంబంధించి పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అయ్యేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ సీనుతో Shivakumar, Y K T V, Chittoor district.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.